వ్యవసాయం ఆధునిక కాలంలో స్మార్ట్ యుగంలో వ్యవసాయం కూడా స్మార్ట్ యుగంగా నడుస్తుంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో డ్రోన్లతో వ్యవసాయం చేయడానికి రైతులందరూ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. వ్యవసాయ డ్రోన్ అనేది వ్యవసాయ కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. ఎక్కువగా దిగుబడి మరియు పంట పెరుగుదల మరియు పంట ఉత్పత్తిని పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుంది. వ్యవసాయ డ్రోన్లు పంట పెరుగుదల దశలు, పంట ఆరోగ్యం మరియు నేల వైవిధ్యాలపై సమాచారం కూడా అందిస్తున్నాయి. వరి పంటపై జీవ ఎరువులను ఖచ్చితంగా పిచికారీ చేస్తుంది. జీవ ఎరువులు సూక్ష్మజీవుల నుండి తీసుకోబడ్డాయి మరియు అవి మొక్కల పోషణను పెంచుతాయి మరియు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఈ మొత్తం ప్రాంతాన్ని 2 ఎకరాల పొలం డ్రోన్తో గంటలో కవర్ చేయవచ్చని, అయితే కూలీల సమయంలో మాన్యువల్ ప్రకారం అయితే కనుక పిచికారీ చేయడానికి 3 రోజులు పట్టేస్తుందని అంజిబాబు అనే రైతు లోకల్ ఎడిటింగ్తో పంచుకున్నాడు. డ్రోన్లు తన లేబర్ ధరలను తగ్గిస్తున్నాయని, నీటికి సంబంధించిన పురుగుల మందులను మాన్యువల్ పిచికారీ చేసేటప్పుడు మనకి ఎకరానికి 50 లీటర్లు కూడా నీరు అవసరం అవుతుందని, ఇప్పుడు డ్రోన్ ఉపయోగించడం వల్ల 20 లీటర్ల నీటితోనే 2 ఎకరాల వరకు కవర్ చేస్తున్నామని చెప్తున్నారు. వ్యవసాయ పనులకి కూలీలు దొరకడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, ఈ రోజుల్లో అవి వరిసేనికి పురుగు పట్టిందని సమయంలో పురుగు మందు స్ప్రే చేయకపోతే దిగుబడి తగ్గిపోతుందని, దానివల్ల ఇబ్బంది పడి నష్టపోతున్నామని, కూలీలు వచ్చి వరిసేనుకు స్ప్రే చేయాలంటే వాళ్ళు రాకపోవడంతో ఆ పని వేరే రోజుకి వెళ్ళడంతో పురుగు పట్టి నాశనం అవుతుందని, దిగుబడి కూడా తగ్గుతుందని, అందుకే డ్రోన్ ఉపయోగిస్తే టైంకి మనకి మందులు స్ప్రే చేసుకోవచ్చని, దిగుబడి కూడా పెంచుకోవచ్చని చెప్తున్నారు రైతులు. రానున్న కాలంలో డ్రోన్లతోనే వ్యవసాయం చేస్తామని చెప్తున్నారు.
సార్ చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు డ్రోన్ వ్యవసాయం ఇది?
దోను నా పేరు, మా జంగారెడ్డి మండలం పుట్లగడ్డ గ్రామం. దోను మనకి ఏవో గారు భూషరావు గారు మనకి వికసిత్ భారత్ కార్యక్రమంలో ఈ దోన్ల గురించి మనకి ప్రతి గ్రామంలో కూడా తిప్పి చూపించారు, రైతులందరికీ అవగాహన చేశారు. దానికోసం మేము ఈ దోను బాగుందని చెప్పి చూసి మన వాళ్ళు ఫోన్ చేస్తూ వచ్చి దోను మట్టుకి మాకు చాలా ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యంగా కూలీలు జనం కూడా ఇబ్బందులు పడతా జ్వరాలతో అట్లా ఇబ్బంది పడుతున్నారు, మనుషులు కూడా ఇబ్బంది టైట్ కాకుండా దోని మాకు వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది, చాలా సూట్ఫుల్గా వ్యవసాయానికి బాగుంది.
ఇప్పుడు డ్రోన్ స్ప్రే చేస్తుంది కదా, అంటే కరెక్ట్గా మొక్కల సైజు మొక్కలు పడుతుందంటారు అసలు?
మొక్కల్లో ఖచ్చితంగా కిందకి వెళ్ళిపోతుంది, గాలి ప్రెషర్ కిందకి గట్టిగా వెళ్తుంది.
అంటే ఎకరానికి ఎంత టైం పడుతుంది అంటారు?
ఎకరానికి ఒక 8 నిమిషాల నుంచి 10 నిమిషాల దాకా పడుతుంది పేరు.
ఎంత మంది వాడతారండి మామూలుగా?
మేము ఎకరానికి మందంటే ఎకరానికి కింద డోసుని బట్టి చేను తేజీని బట్టి కొడుతుంటాం.
డోసేజ్ బట్టి. అంటే మీరు స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంటుంది? మీరు స్ప్రే చేసేటప్పుడు ఎంత వాడతారు మందు? ఇప్పుడు ఈ డ్రోన్కి ఎంత వాడతారు?
దానికి దీనికి వాటర్ తక్కువ కానీ ఒకే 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 టైం ఒకే క్వాలిటీ, ఒకే సేమ్ ఒకటే.
సేమ్ ఒకటి అంటారు. దీనివల్ల అంటే కొంచెం మనకి ఒత్తిడి తగ్గి
ఒత్తిడి తగ్గి స్పీడ్గా పని అవుతుంది.
పని అవుతుంది.
వ్యవసాయానికి ఇబ్బంది లేకోకుండా స్పీడ్గా ఏదైనా మందు కొట్టి పురుగు వచ్చి పోడకోకుండా చేయను ముందు ఎండే స్పీడ్గా పని అవుతుంది. అదే మనుషులతో కొట్టించాలంటే ఇవ్వాలనేది రేపు రేపు ఎల్లుండి కూడా జరుగుతుంది. అది కాకుండా స్పీడ్గా వ్యవసాయానికి ఉపయోగపడుతుంది.
అంటే రానున్న 2 రోజులు ఎలా ఉపయోగిస్తున్నారు రైతులు?
రైతులు చాలా దీనికోసమే ఇదే ఇచ్చేస్తారు దోన్ని.
ఆల్రెడీ మనకి మిషన్లు వచ్చేసినాయి, నాటు వేయడానికి మిషన్లు వచ్చేసినాయి, కోత మిషన్లు వచ్చేసినాయి, మనుషులతో పని లేదు ఇప్పుడు మళ్ళీ వ్యవసాయానికి.
అవునవును అవుతుంది.
మరి ఇవి కూడా వస్తే ఎలా ఉంటుంది అంటారు?
ఇది బాగుంటుంది, చాలా బాగుంది ఇప్పుడు మాకు.
రావాలనుకుంటారా?
రావాలండి.
మరి కాస్ట్ వస్తే హై కాస్ట్లో ఉంది కదా.
హై కాస్ట్ మరి ఏం తప్పదు, ఇంకా అది మనం చేసేది ఏముంది.